హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మనం చూస్తున్నాం అమరనాథ జ్యోతిర్లింగము, అమర్నాథ క్షేత్రము. చూడండి, బయట వైపు నుంచి ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే లోపలి వైపు వెళ్ళి చూద్దాం. ఇవే మెట్లు, వెళ్దాం పదండి. అదిగో మనకు కనబడేది అమర్నాథేశ్వర స్వామి. చూడండి, దర్శించుకోండి. ఇది ఇక్కడ హుండీ చూడండి ఫ్రెండ్స్. కేవలం ఈ గుహలో ఏర్పడ్డ శివలింగాన్ని మాత్రమే మనం అమర్నాథేశ్వర శివలింగంగా భావిస్తాము. చూడండి ఫ్రెండ్స్, మరొక్కసారి ఆ దేవదేవుని దర్శనం చేసుకుందాం. వెనక్కి తిరిగి చూద్దాం మరొకసారి. ఓం నమః శివాయ. మరోసారి దర్శించండి మిత్రులారా. ఒకసారి గుహ బయట ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చూడండి, లోపల నుంచి చూసినప్పుడు బయట వైపు ఈ విధంగా కనిపిస్తుంది. సాధారణంగా శీతాకాలంలో భక్తుల రద్దీ చాలా తక్కువగా ఉంటుంది. మరియు ఇదే ప్రాంతంలో ఈ శీతాకాల కాలంలో ఈ భక్తుల దర్శనాన్ని నిలిపివేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే విపరీతమైన చలి మరియు చలిగాలులు ఇక్కడ ప్రతికూల పరిస్థితుల వల్ల ఇప్పుడు కూడా అదే పరిస్థితి నెలకొని ఉంది. ఇప్పుడు కేవలం ఆలయ సిబ్బంది మరియు ఈ రక్షణాధికారులు, కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ మాత్రమే ఉన్నారు. సాధారణంగా ఈ కాలంలో కొంత భక్తుల రద్దీ తక్కువగానే ఉంటుంది. ఈ కాలంలో దర్శనాలు కూడా మూసివేయడం జరిగింది. మరొకసారి చూద్దాం. ఓం నమః శివాయ. చూడండి ఫ్రెండ్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.